నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఇప్పుడు ఆంధ్రప్రదేశే కాదు, భారతదేశం అంతా కూడా ఈవీఎంల మీదే చర్చ జరుగుతుంది. మరి అనేక రాష్ట్రాల్లో జరిగిన ఎన్నికల్లో మరి ఒక పార్టీకి ఊహించని విధంగా సీట్లు, మెజారిటీలు రావడంతో భారతదేశంలో ఇవాళ చాలా రాష్ట్రాల్లో ఇదే సమస్య చర్చ నడుస్తుంది. మరి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ కూటమి నూట యాభై ఒక్క స్థానాలు గెలిచింది. మరి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నూట అరవై నాలుగు సీట్లతో కూటమి గెలిచింది. ఒకసారి ఒక పార్టీకి పట్టం కట్టారు ప్రజలు, ఇంకొకసారి ఒక పార్టీకి పట్టం కట్టారు. కానీ ఈ ఓట్ల శాతం, సీట్ల శాతం పెరిగిన విధానం మీదే అన్ని రాజకీయ పార్టీలు చర్చలు జరుగుతున్నాయి. మరి జాతీయ స్థాయిలో కూడా వామపక్ష పార్టీలు కూడా ఒక కీలకమైన ఆలోచనలు, కీలకమైన చర్చలు చేస్తున్నారు. ఎక్కడో భారతదేశం నుండి, ఇతర దేశాల నుండి కూడా, లేకపోతే ముంబై లాంటి రాష్ట్రాల నుండి ఇలాంటి టెక్నాలజీ, ఈవీఎం ట్యాంపరింగ్ టెక్నాలజీ మరి అవన్నీ కూడా ఉపయోగించడానికి అవకాశం ఉంది అనేది ఒక ప్రచారం జరుగుతుంది. మరి వాస్తవా కాదో తెలియదు. ఈ ప్రచారం జరుగుతున్న క్రమంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక ట్వీట్ పంపించారు. ఏమని పంపించారంటే, ఆంధ్ర రాష్ట్రంలో జరిగిన ఎన్నికల మీద ఏదో జరిగింది, కానీ ఆధారాలు లేవు, కానీ ఏదో జరిగిందని మా చర్చ కొనసాగుతుంది అన్నట్టుగా చెప్తూనే, ఇక్కడ నుండి భారతదేశ వ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో పేపర్ బ్యాలెట్స్ అమల్లో తీసుకొస్తే ఎవరికి ఎలాంటి అనుమానాలు, ఎలాంటి డౌట్స్ ఉండకూడదు, ఉండవని చెప్పి మరి ఆయన ఒక ట్వీట్ చేశారు. మరి దీని ఆంతర్యం ఏమని అనుకోవాలి అంటే, ఇరవై తొమ్మిదిలో జరిగే ఎన్నికలన్నీ కూడా అంటే దేశవ్యాప్తంగానా లేకపోతే ఒక ఆంధ్రప్రదేశ్లోనా అనేది తెలియదు. కానీ పేపర్ బ్యాలెట్స్ వాడితే ఎక్కడ ఎవరికి ఎలాంటి డౌట్స్ కానీ ఎక్కడ ఏమి అనుమానాలు ఉండే అవకాశం లేదనేది జగన్మోహన్ రెడ్డి గారి అభిప్రాయంగా వారు ట్వీట్ చేశారు. కానీ రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికలు జరిగినప్పుడు నూట యాభై ఒకటి వచ్చినప్పుడు తెలుగుదేశం పార్టీ కూడా మరి దీని మీద పెద్ద చర్చ చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రెస్ మీట్లు పెట్టి కొన్ని కామెంట్లు కూడా జరిగింది. ఈవీఎంలు ఏదో జరిగాయి, హ్యాకింగ్ అయింది, ట్యాంపరింగ్ అయింది, రకరకాల పేర్లు పెట్టి చేశారు.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ నాలుగవ తేదీ నుండి ఇరవై మూడవ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు. వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.
అదే టైంలో ఒక వ్యక్తి టీడీపీ చెందిన ఎన్ఆర్ఐ, మరి అతను పాత్ర ఉంది దీంట్లో అని రకరకాల అంటే ట్యాంపరింగ్ ఇలా కూడా చేయొచ్చు అనేది ఒక ప్రాక్టికల్గా కూడా ఒక అతన్ని ద్వారా చేయించిన సందర్భం ఉంది ఎక్కడో అని గతంలో టీడీపీ కూడా అదే ఆరోపణ చేసింది. ఇప్పుడు వైసీపీ అదే పందా అనుసరించే అవకాశం కనిపిస్తుంది. మరి ఎక్కడో ఏదో జరిగింది, ఆధారం లేకపోయినా ప్రస్తుతం పేపర్ బ్యాలెట్స్ విధానాన్ని అమలు చేస్తే వాస్తవ రూపం, అదేవిధంగా ఎక్కడ ఎలాంటి ఏదో జరిగిందని చెప్పి అపవాది ఉండదు అనేది ట్వీట్ చేశారు. మరి ఏం జరుగుతుంది నిజంగా ట్యాంపరింగ్ జరిగితే? మరి చాలామంది ప్రజలు వైఎస్ఆర్సీపీ నాయకులు వాళ్ళు చెప్పుకునేది ఏంటంటే ప్రజలందరూ ఓట్లు వేసామన్నారు, కానీ ఎక్కడికి వెళ్ళి ఓట్లు అనేది ప్రశ్నిస్తున్నారు అనేది చర్చ నడుస్తుంది. నిజంగా ఓట్లు వేసారా వేయలేదనేది మరి అది వాళ్ళ అంతరాత్మ తెలియాలి. కానీ టీడీపీ ఊహించని విధంగా నూట అరవై నాలుగు సీట్లలో విజయం సాధించారు. ప్రజా తీర్పుని ఎవరైనా గౌరవించవలసిందే. మరి రాజకీయ పార్టీలు కొన్ని అనుమానాలు ఉంటాయి, సహజంగా ఉంటాయి. కరుడుగట్టిన వైఎస్ఆర్సీపీ నియోజకవర్గాల్లోనే టీడీపీ బలంగా ఉందని చెప్పి ప్రచారం జరుగుతుంది. మరి జరగవచ్చు, ఏముంది, ప్రజల్లో మార్పు వచ్చినప్పుడు కరుడుగట్టిన లేకపోతే పట్టున్న వైఎస్ఆర్సీపీ కాన్స్టిట్యున్సీలు అని ఏముంటుంది లెక్క సహజంగా ఉంటే. కానీ ప్రజానీకం అంతా ఏక ఏకధాటిగా మారిపోయారు కదా. చంద్రబాబు నాయుడు గారి స్కీమ్స్ కానీ, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కానీ, రకరకాల పథకాలకి జనాకర్షణ జరిగింది. ఖచ్చితంగా ఓట్లు టీడీపీకి వేశారు, కూటమి గెలిచింది. దానితో జగన్ టీడీపీకి చంద్రబాబు గారితో పాటు పవన్ కళ్యాణ్ గారు తోడుకున్నారు. ఇంకా ఆ సామాజిక వర్గం ఓట్లను కూడా యాడ్ అయ్యి విజయ పందాలు నడుస్తున్నారు. మరి ఈ పరిస్థితిలో పేపర్ బ్యాలెట్స్ పెట్టాలని ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తర్వాత కేంద్రంలో ఉన్న బీజేపీ జాతీయ సెక్రటరీ నారాయణ గారు కూడా ఇదే కరెక్ట్ అనే అభిప్రాయానికి ఏకీభవిస్తూ మీడియాతో కూడా కొన్ని సిట్ చాట్ మాట్లాడారు. మరి ఈ పరిస్థితిలో మరి ఇలాంటి తీర్పులు లేకపోతే ఇలాంటి ఓట్లు వచ్చినప్పుడు, ఇలాంటి సీట్లు పెరిగినప్పుడు ఇలాంటివి రావడం సహజంగానే భావిస్తారా, లేదంటే దీని మీద మరి ఎలాంటి విచారణ చేస్తారు, లేదంటే జరిగిపోయిన తర్వాత డిస్కషన్ అనవసరం కాబట్టి నెక్స్ట్ టైము పేపర్ బ్యాలెట్స్ ఉండేలా ప్రయత్నం చేస్తారా లేదో చూడాలి.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.